ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు అర్జున విషాదయోగములోని ఐదవ శ్లోకము వింటున్నాము. మొదట నాలుగు రోజులు నాలుగు శ్లోకాలు విన్నాము. ఇది ఐదవ శ్లోకము. అర్థము, తాత్పర్యము చదవడము నేర్చుకుందాం. మీ దగ్గర భగవద్గీత పుస్తకము ఉంటే అర్జున విషాదయోగము మొదటి అధ్యాయము తీసి అందులో ఐదవ శ్లోకము చూడండి. దృష్టకేతు చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః. మరొక్కసారి, దృష్టకేతు చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః. ఈ శ్లోకము మొదటి లైన్లో దృష్టకేతు చేకితానుడు ఇద్దరు మహావీరుల గురించి ప్రస్తావన ఉంది. దృష్టకేతు చేకితానుడు. ఈ దృష్టకేతువు ఎవరు? ఈయన చేది దేశాధిపతి అయిన శిశుపాలుని కుమారుడు. చేది దేశాధిపతి అయిన శిశుపాలుని కుమారుడు. ఈతడు మహావీరుడు. అలాగే చేకితానుడు, ఈయన వృష్ణి వంశీయుడగు యాదవుడు. ఈయన కూడా మహారథుడు, యోధుడు, గొప్ప శూరుడు. ఈయన పాండవుల ఏడు అక్షౌహిణుల సేన. ఆ ఏడు అక్షౌహిణుల సేనకు ఒక్కొక్క సేనకు ఒక్కొక్క సేనాపతి ఉండును. అందులో ఒక అక్షౌహిణి సేనకు ఈయన సేనాపతి. ఇక కాశీరాజు, కాశీరాజు. ఈ కాశీరాజు ఎవరు? ఈయన మహా గొప్ప వీరుడు, కాశీ రాజ్యాధిపతి. ఇతని పేర్లు అనేకము ఉన్న అభిభూ అని పిలిచెదరు. కాశీరాజుని అభిభూ అని పిలిచెదరు. ఇక రెండవ లైన్ శ్లోకంలో చూస్తే పురుజిత్ కుంతిభోజుడు, పురుజిత్ కుంతిభోజుడు అనువారు ఎవరు? ఈ ఇద్దరు కుంతీదేవి అంటే పాండవుల తల్లి యొక్క సోదరులు, పాండవుల మేనమామలు. ఇక శైబ్యుడు, శైబ్యుడు ధర్మరాజుకు కూతురునిచ్చిన మామ. ఈయన పరమధార్మికుడు, అతి బలశాలి యోధుడు. ఈయనను మానవులలో శ్రేష్ఠుడు అని ఈ శ్లోకమునందు నరపుంగవః అని చెప్పబడింది. ధృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురుజిత్, కుంతిభోజుడు, శైబ్యుడు ఈ శ్లోకమున ఈ వీరుల గురించి ప్రస్తావన ఉన్నది. ఇంకొకసారి చదువుదాము. దృష్టకేతు చేకితానః కాశీ రాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజచ్చ శైబ్యచ్చ నరిపు నరపుంగవః. దృష్టకేతు చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః. ఇలా చదువుకోవాలి. ఈ శ్లోకం యొక్క అర్థం కూడా చెప్పుకున్నాం. ఈ విధముగా దుర్యోధనుడు ఈ మహావీరుల యొక్క శక్తిని, పాండవుల సైన్యం యొక్క ఊహ రచనను, వ్యూఢాన్ని ఇదంతా ద్రోణాచార్యునితో పలుకుతూ ఉండెను. రేపు ఆరవ శ్లోకము విందాం. జై శ్రీరామ్. రాధే కృష్ణ గోవింద హరి హరి ఓం శాంతి ఓం ఓం.